పార్వతీపురం సీతానగరం మండలం నిడగల్లు హై స్కూల్ నిర్వాహకంపై తల్లిదండ్రులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చుట్టుప్రక్కల గ్రామాల పిల్లలు ఇక్కడ చదువుకోవాలని ఆశించి పథకాలు, మంచి విద్య కోసం వెళ్లి నిరాశకు గురవుతున్నారు. స్కూల్లో హెచ్ఎం నుండి సరైన సహాయం లేకపోవడం, తల్లిదండ్రులతో అవమాన అవమానపూర్వక వ్యవహారం చేయడం బాధ కలిగించిందని తెలిపారు. ప్రభుత్వానికి మాకు దూరంగా ఉన్నట్లు భావిస్తున్నాము. తల్లిదండ్రులు ఈ సమస్యలపై అధికారులు, ప్రతినిధులు జాగ్రత్తగా తీసుకోవాలని కోరుతున్నారు.
ఉమ్. ఆ. ఉమ్. ఆ. ఆ. ఉమ్. ఆ. ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. ఆ. ఆ. ఉమ్. ఆ. ఉమ్.
తీసుకుంటుంది మళ్ళీ ఫెయిల్ అయిపోతుందని చెప్తాను.
ఉమ్. తల్లికి వందనా కదమ్మా. ఉమ్. ఉమ్. ఆ. ఆ. ఉమ్. ఆ. ఉమ్. ఆ.